అంటే మీరు సిగరెట్ మానరా?
అలాగని లేదు మేడం, మానరా అని కాదు, ఇప్పుడు అలవాటైంది అది, ఇదైనా కష్టం ఉంటుంది.
కొంచెం తగ్గించుకోండి అన్న.
అయ్యో తప్పకుండా తప్పకుండా.
అంటే ఏం లేదు, సంజన గారు అంటే మీకు ఏమన్నా కోపం ఉందా?
పర్సనల్గా ఏమీ లేదండి అసలు నాకు.
వాటి వల్లేనా?
దానివల్ల నాది కానివ్వండి, ఇప్పుడు నాది ఒకటే కాదు, దాన్ని నాది నా విషయంలో ఒక నా పర్సనల్ థింగ్స్ కానివ్వండి, బన్నీ అన్న మెడిసిన్ కానివ్వండి, ఆ పోపుల గొడవ అది ఇది అవన్నీ అన్న యాక్చువల్లీ అంత అక్కర్లేదు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ because she know already, ఎందుకంటే తను కన్నడలో చేసింది, హిందీలో చేసింది అంటే నాకు తెలియదు, తర్వాత తెలిసింది నాకు.
కన్నడ ఆల్రెడీ. హ్మ్. ఓహ్! అవునా? ముందు తెలవదా మీకసలకి?
నాకు ఐడియా లేదండి.
కంటెస్టెంట్స్ ఎవరితోటి మాట్లాడలేదా?
అని మాట్లాడేవాడిని, చెప్పలేదు తను ఇలా చేశాను ఇలా వేరే వేరే వాళ్ళు కంటెస్టెంట్ చెప్పేవారు, మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీకు తెలుసు కదా, మీరు కంటెంట్ కోసమే చేస్తున్నారు ఇది అంటే, ఓ అయితే ఆల్రెడీ ఇది చేశారా అని అప్పుడు నేను తెలుసుకున్నాను నన్ను.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
అంటే కంటెంట్ కోసమే ఇలా చేసేది ఆవిడ అని అనుకున్నాను నేను.
హ్మ్. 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 అంతేగాని ముందు తెలవదు.
ముందు తెలియదు.